ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో కొత్తగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి అకాడమిక్ క్యాలెండర్ని మన Department of School Education of Government of Andhra Pradesh release చేశారు. దానికి సంబంధించి కొన్ని మంచి విషయాలు అనేవి మీతో చర్చించదలుచుకున్నాను. ఈ అకాడమిక్ క్యాలెండర్ అనేది చాలా చక్కగా రూపు చే రూపుదించి ఇచ్చారు. దీంట్లో మనకి మంత్ వైజ్ సంబంధించి చక్కగా ఈ విధంగా వర్కింగ్ డేస్ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వర్కింగ్ డేస్ని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే సబ్జెక్ట్ వెయిటేజ్ పర్ వీక్, ఒక టీచరు త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్కి ఎలాగైతే సబ్జెక్ట్ ఓరియంటేషన్ ఎలా వెళ్తారో సబ్జెక్ట్ ఓరియంటెడ్గా వెళ్తారు. వాళ్ళకి సంబంధించి ఏ విధంగా సబ్జెక్ట్స్ డిజైన్ చేసుకోవాలి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని పీరియడ్స్ అనేవి ఇస్తూ పక్కన మ్యాండేటరీ యాక్టివిటీస్ కంపల్సరీగా చేయాల్సిన యాక్టివిటీస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆనంద వేదిక అని, వీల్ ఆఫ్ రీడింగ్, తర్వాత వారు value of education, art, cultural, games, health education, mass drill, ఇవన్నిటితో కూడిన యాక్టివిటీస్ ఉన్నాయి. అలాగే సాటర్డేస్లో చేయాల్సిన నో బ్యాగ్ డే యాక్టివిటీస్ కూడా ఈసారి ఒకటి నుంచి ఐదో తరగతి వరకు కూడా నో బ్యాగ్ డే అనేది కండక్ట్ చేయమని చెప్పడం జరుగుతుంది. తర్వాత చూసినట్లయితే మీరు ఇక్కడ చాలా విషయాలు అనేవి ఈ అకాడమిక్ క్యాలెండర్లో రూపొందించ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఓరియంటేషన్ క్వశ్చన్స్, స్కిల్ ఎన్హాన్స్మెంట్ ఇటువంటి, అలాగే ఎన్రోల్మెంట్ డ్రైవ్, ఈ మనం స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్రోల్మెంట్ డ్రైవ్ అనేది చేస్తాము. దీంతో హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్ అయ్యేటట్టు చూడాలి. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు బడి బయట ఎక్కడ ఉండకుండా మన బడిలో ఉండేటట్టుగా మనం చర్యలు తీసుకోవాలి. అలాగే ఇంకా చాలా విషయాలు వీళ్ళకి కొన్ని అవుట్కమ్స్ కూడా ఇచ్చారు. ఏంటి అవుట్కమ్స్ అంటే ఎన్రోల్మెంట్ రేట్ అనేది పెంచాలి. అలాగే ఎన్రోల్ అయిన ప్రతి పిల్లవాడిని మన రిటెన్షన్ అంటే మన స్కూల్లో ఉంచేటట్టు నిలుపుదల చేసేటట్టుగా చూడాలి. అలాగే పేరెంట్స్తో మనం ఇంపా ఎడ్యుకేషన్ గురించి చెప్పాలి. వాళ్ళ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉండాలి. ఈ రకంగా కొన్ని కొన్ని ఆబ్జెక్టివ్స్కు the expected outcomes కూడా ఈ బడికి పోదాం అనే ప్రోగ్రామ్కి ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ ఎగ్జామ్స్ కూడా ఫార్మేటివ్, సమ్మేటివ్ అనే ఎగ్జామ్స్ అనేవి ఏ రకంగా ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు షెడ్యూల్లో ఇవ్వడం జరిగింది. దీనివల్ల మన టీచర్స్ సకాలంలో సిలబస్ పూర్తి చేస్తూ మన హెచ్ఎమ్స్ అనేవి వాళ్ళు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకుంటూ ఇవి ఉంచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఇన్స్టిట్యూషన్ ప్లాన్ కూడా ఈ ప్రాతిపదికన మనం రెడీ చేసుకుంటే ఈ సమయానికి ఆ క్లాస్కి సంబంధించి ఎవరైతే ఉపాధ్యాయుడు బోధిస్తున్నాడో సిలబస్ పూర్తయ్యే విధంగా పరీక్షలకు పిల్లల్ని సన్నిహితం చేసేటట్టుగా తయారు చేసుకోవచ్చు. అలాగే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులోని స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి కూడా వన్ వీక్ తర్వాత వాటిని అంది ఇవ్వేటట్టు ఇచ్చేటట్టుగా మనం చర్యలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఏంటంటే ఆల్ ఫార్మేటివ్ సమ్మేటివ్ ఎగ్జామ్స్ అనేవి త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్కి సిబిఏ మోడ్లోనే ఇవ్వడం జరుగుతుంది. అయితే అక్కడ ఈ రకమైన ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఈ అకాడమిక్ క్యాలెండర్లో ఇవ్వడం జరిగింది. మీకు ఈ అకాడమిక్ క్యాలెండర్ యొక్క పీడిఎఫ్ లింక్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు చూసినట్లయితే జూన్ నెలకి మనం పరీక్షలకు సంబంధించి ఏదైతే మనం అనుకుంటున్నామో ఈ చేంజెస్ అనేవి ఏమైనా ఉంటే, ఈ ఎగ్జామ్స్లో సంబంధించి డేట్స్ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒకటి రెండు తరగతులకు మాత్రం అసెస్మెంట్ టూల్స్ అనేవి ఎఫ్ఏ వన్కి ఎఫ్ఏ ఫోర్కి ఉంటాయి. మిగిలినవి అనేవి వాళ్ళు ఏ విధంగా చేస్తారనేది మీకు తెలియజేస్తారు. ఈ రకమైన ది విధానంతో మనకి ఈ సంవత్సరం ముందుగానే మంచిగా ప్రణాళిక చేయడం జరిగింది. అలాగే జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వర్కింగ్ డేస్ ఏంటి, చేయాల్సినవి ఏంటి ఇక్కడ. అలాగే సిలబస్ చూడండి, class one, class two, class three ఏవేవి సిలబస్లు సంసిద్ధ కార్యక్రమాలు చేస్తూ మీ సిలబస్లు ఎంతకు ముందు తీసుకెళ్తారో వాటిని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దీనికి ప్రాప్తికి మీరు ప్రతి క్లాస్కి కూడా ఆ నెలకు సంబంధించి ఏ ఏ సబ్జెక్టుల వరకు ఏ ఏ పాఠాలు ఎంతవరకు బోధించాలో చూస్తూ ఆర్ట్ కల్చరు ఎడ్యుకేషన్ మరియు health education, yoga and physical education, గేమ్స్కి సంబంధించి కూడా ఏవేవి నిర్వహిస్తున్నారో క్లాస్ టీచర్ చూసుకుంటూ దాన్ని మీరు ఒక ప్రాతిపదికన నిర్వహించాలి. అలా చూసినట్లయితే ఇక్కడ ఆనంద వేదిక అనే ఒక ప్రోగ్రాం గురించి కూడా ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. విద్యార్థులకి శారీరకంగా మరియు సాంస్కృతికంగా మరియు సాంఘికంగా మరియు నైతికంగా ఎదగడానికి ఈ ప్రోగ్రాం చాలా ఉపయోగం. ఈ మైండ్ఫుల్నెస్ అనేది ఈ విద్యార్థులకు ఇవ్వడం ద్వారా వాళ్ళు తరగతి గదుల్లో చాలా కాన్ఫిడెంట్గా విలువలతో కూడిన విద్యను నేర్చుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏడు ఐదు ఆరు రోజులకి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది, మీ అందరికీ తెలుసు. ఆ యాక్షన్తో పాటు శనివారం భావ వ్యక్తీకరణ అనేది ఉంటుంది, మా సోమవారం మైండ్ఫుల్నెస్ యాక్టివిటీ, అలాగే మంగళవారం బుధవారం స్టోరీ చెప్పడం, అలాగే Thursday Friday activity time, Saturday అనేది రెస్పాన్సెస్ కలెక్ట్ చేయడం అనేది చేయాలి. ఇది ప్రతి తరగతి యొక్క మొట్టమొదటి పీరియడ్ ఎవరైతే వెళ్తారో వాళ్ళు ముప్పై నిమిషాల పాటు చేయాల్సిన ప్రోగ్రాం. ఒకవేళ వాళ్ళ ముప్పై నిమిషాలు వాళ్ళ సెషన్ కనుక రెండు పీరియడ్స్ వాళ్ళు కొనసాగుతారు కనుక ఒకవేళ వాళ్ళకి సిలబస్ ఇబ్బంది అయినట్లయితే, చెయ్యలేకపోయినట్లయితే, ఏదైనా ల్యాప్సెస్ ఉన్నా, ఏదైనా మిగిలిపోయినా, సెలవులో వాళ్ళు ఉన్నప్పుడు మిగిలిపోయినా వాటన్నిటిని కూడా నో స్కూల్ బ్యాగ్ డే రోజున పూర్తి చేయవలసిందిగా చెప్తున్నారు. కనుక మీరు ఆ విధంగా మీ సిలబస్ని పిల్లలకి, వెనకబడిన ఉన్న పిల్లల విద్యార్థులకు చెప్తూ ఈ నో స్కూల్ బ్యాగ్ డే రోజున ఈ ఆనంద వేదికకు సంబంధించి కార్యక్రమాలు ఏమున్నాయో వాటిని చేయడం ద్వారా విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడతారని నా ఉద్దేశం. అలాగే ఇక్కడ తర్వాత మనకి టైమింగ్స్ ఇచ్చారు. High school timings, elementary timings ఇస్తూ ప్రతి టీచరు స్కూల్ రెడీనెస్కి సంబంధించి, క్లాస్ రెడీనెస్కి సంబంధించి చేయాల్సిన కార్యక్రమాల వివరాలు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హెడ్ టీచర్సు, టీచర్స్ చేయాల్సిన కార్యక్రమాల వివరాలు కూడా చాలా చక్కగా రూపొందించి ఇచ్చారు. వీటన్నిటిని మీరు క్షుణ్ణంగా చదువుకుంటే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. అర్థమైంది కదా? స్కూల్ రెడీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనం గతంలో చేసి ఉన్నాము. నలభై ఐదు రోజుల పాటు ఈ విధంగా చేసాం. కానీ ఈసారి వీళ్ళు ముప్పై రోజుల పాటు ఈ ప్రణాళిక అనేది కరెక్ట్గా అమలు చేస్తే సరిపోతుందనే ఉద్దేశంతో చాలా చక్కగా డిజైన్ చేసి ఇచ్చారు. ఇక్కడ ఎక్కువగా వీళ్ళు త్రీ ఈ సంవత్సరం అకాడమిక్ క్యాలెండర్ మెన్షన్ చేసిన పద్ధతికి మాత్రం రెడీనెస్ అనేది ఒకటి రెండు తరగతులకి ఎలాగా ఉంటుంది మీకు ఆ విషయం తెలుసు. విద్యా ప్రవేశాన్ని తొంభై రోజుల ప్రోగ్రాం అనేది మనకు ఉంటుంది. అక్కడ ఒకటి తరగతితో పాటు రెండో తరగతి విద్యార్థులను కూడా కలుపుకోవడం వల్ల రెండో తరగతి విద్యార్థులను అనుకరిస్తూ ఒకటో తరగతి విద్యార్థులు కూడా ముందుకు వెళ్తారు. వాళ్ళ యొక్క సర్వతోముఖ అభివృద్ధికి మనం తోడ్పడే విధంగా కార్యక్రమాలు డిజైన్ చేశారు. అందులో ఫిజికల్ డెవలప్మెంట్ అని, క్రియేటివ్ అని, లాంగ్వేజ్ అండ్ లిటరసీ అని ఉంటాయి. అది కాకుండా త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్కి సంబంధించి ఈసారి రెడీనెస్కి సంబంధించి ఎక్కువ importance three and fifth classes, అంటే థర్డ్ క్లాస్ అండ్ ఫిఫ్త్ క్లాసెస్కి ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఎందువల్ల అంటే థర్డ్ క్లాస్ అనేది అప్పుడే ఒకటి రెండు తరగతులు పూర్తి చేసుకుని వస్తుంది. వాళ్ళకు కఠినత్వం అనేది భాషలో కానీ సామర్థ్యాల్లో కానీ పెరుగుతాయి కనుక వాళ్ళకి మీద కొద్ది దృష్టి పెడుతూ అక్కడ సంసిద్ధత అనేది జరపాలి అని. ఫిఫ్త్ క్లాస్ ఏదైతే ఉందో అది సిక్స్త్ క్లాస్కి అవుట్ గోయింగ్ క్లాస్ కనుక వాళ్ళు హై స్కూల్కి వెళ్ళి సామర్థ్యాలు పెంచుకోవాల్సి ఉంటుంది కనుక వారిని తీసుకోమన్నారు. అయితే మీకు అవకాశం ఉన్నంత వరకు ఫోర్త్ క్లాస్ని కూడా విడిచిపెట్టకుండా ఈ విధమైన యాక్టివిటీస్ చేస్తూ ఉండాలి. అలాగే ప్రతిదానికి ఒక ముప్పై రోజుల యాక్షన్ ప్లాన్ ఉంటుంది. వాళ్ళకి సంబంధించి తెలుగుకు సంబంధించి అచ్చులు, అలాగే పదాలు, గుణింతాలు, చిన్న చిన్న అక్షరాలు చ రాయించడం, చదివించడం, ఈ విధంగా వర్డ్ బిల్డింగ్, గేమ్స్ అలాంటివన్నీ కండక్ట్ చేస్తూ మీరు క్లాసులో ఇరవై నిమిషాల పాటు సంసిద్ధ చేసి, అయితే ఒక ముప్పై నిమిషాల పాటు సంసిద్ధ కార్యక్రమాలు చేస్తూ మీ రెగ్యులర్ సిలబస్ని కూడా మీరు పూర్తి చేయవలసిందిగా వాళ్ళు కోరడం జరిగింది. అయితే కాన్ఫిడెన్స్గా తయారు చేస్తే పిల్లల్ని జాయ్ఫుల్ లెర్నింగ్ అనేది ఇస్తూ సంసిద్ధ కార్యక్రమాలు చేయాలి. అలాగే ఇంగ్లీష్కి సంబంధించి ముప్పై రోజులకు సంబంధించి క్లాస్ త్రీ, క్లాస్ ఫైవ్కి ఏంటంటే ఫస్ట్ డే నుంచి సెకండ్ డే వరకు ఆల్ఫాబెట్ సౌండ్స్, అలాగే ఫోనెటిక్ సిలబల్స్ ఆ సౌండ్స్, స్ట్రెస్, ఇంటోనేషన్, ఎక్కడ ఏ ఏ ఆల్ఫాబెట్లో ఏ వర్డ్ ఎలాగా, ఏ లెటర్ ఎలాగా సౌండ్ చేస్తుందో చెప్తూ, రెండవ వారంలో వర్డ్స్ ఫామ్ చేయడం, లెటర్స్ నుంచి వర్డ్స్ ఫామ్ చేయడం. అంటే ఇక్కడ ఎలాగుంటే ఆరో తారీఖు ఆరో సిక్స్ డే సిక్స్ నుంచి ఫిఫ్టీన్ వరకు వర్డ్స్ ఫామ్ చేయడం, సిక్స్టీన్త్ నుండి ట్వంటీ సెవెన్ వరకు సెంటెన్సెస్ ఫామ్ చేయడం, సింపుల్ సెంటెన్సెస్ ఈజ్తోని ఐతోని ఇలాగ హెల్పింగ్ వెర్బ్స్తోని, అలాగే ఇలా చిన్న చిన్నవి. తర్వాత ఫోర్త్ లాస్ట్ వీక్ వచ్చేసరికి మనకంటే ట్వంటీ డే ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఎయిట్ థర్టీ వరకు ఏం చేయాలి, ఎక్స్ప్రెషను, వాళ్ళ క్రియేటివిటీ, సెంటెన్స్ చెప్పగలగడం, రీడింగ్, ఇటువంటివన్నిటి మీద శ్రద్ధ. అలాగే మ్యాథ్స్కి సంబంధించి ఏమేమి చేయాలో ఇచ్చారు. నేను ఇవి మీకు త్వరలో ఈ రెడీనెస్కి సంబంధించి వాళ్ళు ఇచ్చిన ప్రాప్తి ప్రకారం ఒక్కొక్క వారానికి లేదా రెండు వారాలకి ఏం చేయాలో నెక్స్ట్ షెడ్యూల్లో ఇస్తాను. కనుక ఎవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఆ తర్వాత చూసినట్లయితే మ్యాథ్స్ కూడా ఈ విధంగా ముప్పై రోజులు థర్డ్ ఫిఫ్త్ క్లాస్కి చేయమన్నారు. ఫోర్త్ క్లాస్ అనేది విడిచిపెట్టకుండా అవకాశం ఉన్నంత వరకు ఫోర్త్ క్లాస్కి కూడా ఈ రకమైన కార్యక్రమాలు మీరు చేయడం ద్వారా మీ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్కి వాళ్ళు వస్తారు కనుక మీకే కొంచెం వాళ్ళతో బోధన సులభతరం అవుతుంది. ఓకే, అలాగే ఈవీఎస్కి సంబంధించి ఒక ఫిఫ్త్ క్లాస్కి మాత్రమే గతంలో వాళ్ళు నేర్చుకున్న విషయాలను ఒకసారి ఎంగేజ్ చేస్తూ ఆ లెర్నింగ్ అవుట్కమ్స్ అనేవి దృష్టిలో పెట్టుకుని మినిమం లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్లో ఉన్నారా లేదా చూసి వారికి క్విజ్ కండక్ట్ చేయడం, అదే ఒక్కొక్క డిఫరెంట్ మేళాస్ కండక్ట్ చేయడం, ప్రాజెక్ట్స్ ఇవ్వడం, బాడీ పార్ట్స్, ఫుడ్, వాటర్ ఇటువంటివన్నిటి మీద ఒక కీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని టచ్ చేస్తూ ఈవీఎస్ బోధన అనేది చేసుకోవాలి. ఈ రకమైన ప్లాన్ ఆఫ్ యాక్షన్తో మీరు కానీ ముందుకు వెళితే ఇది చక్కగా ఈ రెడీనెస్ యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో అది మీకు కంప్లీట్ అవుతుంది. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను వీలైనంత వరకు వాటికి సందేహాలు నివృత్తి చేయడానికి చూస్తాను. అలాగే ఈ అకాడమిక్ క్యాలెండర్లో చాలా విషయాలు ఇంకా ఉన్నాయి. అది మనం school no school bag day ఒకటి, ఆ తర్వాత మనకి టీచర్కి హ్యాండ్ బుక్ ఒకటి, నిపుణ్ భారత్ గురించి ఈ విషయాలు, ఎఫ్ఎల్ఎన్, స్కూల్ అసెంబ్లీ ఏ విధంగా చేయాలో, ఇవన్నిటివి కూడా మీకు విద్యా ప్రవేశ విద్యా ప్రవేశం ఒకటి, ఒకటి రెండు తరగతులకి, వీటన్నిటికీ ఎప్పటికప్పుడు ఈ జూన్ నెల నుంచి నేను నా వీడియోల ద్వారా కానీ లేకపోతే పీడిఎఫ్ రూపంలో కానీ మీకు ఇవ్వదలుచుకున్నాను. కనుక ఇప్పటికీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తరలకు సంబంధించి ఏ కార్యక్రమాలు గ్రూపులు డివైడ్ చేసుకోవడం, అదే group one, group two, group three కృత్యాలు ఎలా చేయాలి, క్లాస్ రూమ్ మేనేజ్మెంట్ ఏంటి, దానికి మనం డైరీని ఏ విధంగా నిక్షిప్తంగా రాయాలి, ఇవన్నిటిని కూడా ఇవ్వదలుచుకున్నాను. కనుక ఈ వీడియోతో ఒక్క వీడియోలో అవ్వవు కనుక నా నెక్స్ట్ వీడియోలో వీటన్నిటి గురించి మీకు ఇస్తాను. కనుక మీరు కొంచెం ఫాలోఅప్ చేస్తూ ఉండండి. అలాగే ప్రతి నెలకి సంబంధించి చేయాల్సిన ఇంపార్టెంట్ డేస్ గురించి ఇక్కడ చూడండి, ప్రతిజ్ఞ గురించి ఎంత చక్కగా ఇచ్చారో. అలాగే ప్రతి నెల మనం చేయాల్సిన కార్యక్రమాల వివరాలు అన్నీ ఉన్నాయి. నా నెక్స్ట్ వీడియోలో వీటన్నిటి గురించి మనం మనం మరొకసారి చర్చించుకుందాం. ప్రత్యేకించి నో స్కూల్ బ్యాగ్ డే రోజు తొంభై తొంభై నిమిషాల పాటు నాలుగు విధాలుగా ఏమేమి చేయాలన్నది కూడా మీకు చెప్పదలుచుకున్నాను ఈ విషయాలన్నింటినీ. అలాగే లీప్ యాప్ గురించి కూడా ఈ అకాడమిక్ క్యాలెండర్ పొందుపరిచారు. ఇలా చాలా విషయాలతో చక్కగా ఈ యాప్ని అనేది డిజైన్ చేయడం జరిగింది. క్లస్టర్ కాంప్లెక్స్లని చూసారు కదా. ఓకే, అయితే నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు మరికొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. We love reading, learn a word, library usage. Okay friends, thank you, bye bye.